శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో కలకలం రేగింది. సినీ నటులు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గం పరిధిలో ఓ సీనియర్ నాయకుడు సాక్షాత్తు ఎన్టీఆర్ విగ్రహం ముందు గుండెలు బాదుకొని ఆవేదన వ్యక్తం చేయడం పార్టీలో చర్చనీయాంశమైంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, లేపాక్షి మండలం సిరివరం గ్రామ పంచాయతీ సీనియర్ టీడీపీ నాయకులు ఆవుల రెడ్డి దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహం ముందు నెత్తి నోరు కొట్టుకుని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న తనకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని, ముఖ్యంగా హిందూపురం మున్సిపాలిటీకి చెందిన ఓ ముఖ్య టీడీపీ నేత తనను పార్టీలో అణగదొక్కేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడని ఆవులరెడ్డి ఆరోపించారు. సాగునీటి సంఘ అధ్యక్షుడిగా ఉన్న తనను తప్పించి తన అనుచరునికి ఇప్పించేందుకు సదరు నేత ఎమ్మెల్యే కార్యాలయం నుంచి పావులు కదుపుతున్నారని ఆవులరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు లేపాక్షిలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర గ్రామస్తులు అందరూ చూస్తుండగా గుండెలు బాదుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపించారు. ఎన్టీఆర్ విగ్రహం ముందు సీనియర్ టీడీపీ నాయకుడు గుండెలు బాదుకుంటూ ఆవేదన వ్యక్తం చేసిన సంఘటన నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆవులరెడ్డిలాగే మరికొందరు సీనియర్ టీడీపీ నేతలను పక్కన పెట్టే ప్రయత్నాలు లోలోపల జరుగుతున్నట్టు ఇక్కడి టీడీపీలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి సంఘటనలు జరగడం పార్టీకి తీవ్ర నష్టం కలిగించే అంశాలు అని ఆ పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు.
అయ్యో పోయ్, వాడికి పోయ్ గ్రీన్ పార్క్ నాగరాజు గడ్డ చెరుపు పోయ్ గ్రీన్ పార్క్ నాగరాజు గడ్డ చెరుపు పోయ్ నేను నేను ఖర్చు పెట్టుకొని గెలిచినాను పో.